హలో అందరికీ, ఇదైతే మా avyay Tidula ప్రకారం బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్. Tidula ప్రకారం వీడి బర్త్డే పాడ్యమి రోజు అనమాట, అంటే జూలై లెవెన్త్ వచ్చింది. బట్ డేట్స్ ప్రకారం మాత్రం జూలై ట్వంటీ సెకండ్ బర్త్డే. మన హిందూ క్యాలెండర్ ప్రకారం కూడా సెలబ్రేట్ చేసుకుందామని ఇలా మేము జూలై లెవెన్త్ కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ బిఫోర్ డే అంటే July tenth night twelve ఓ క్లాక్కి కేక్ కట్ చేద్దామని మేము ప్లాన్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాము. బట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండే షాప్స్ ఓపెన్ ఉంటాయో లేదో అని. లక్కీలీ ఒక షాప్ అయితే ఓపెన్ ఉంది. మేము వెళ్ళిన టూ త్రీ మినిట్స్కి ఆ షాప్ కూడా క్లోజ్ చేసేసారు. సో ఫాస్ట్గా ఒక కేక్ అయితే తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే అక్కడ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకుందామని. మేమైతే వెళ్ళిపోయాము స్టేషన్కి. చాలా వెతికిన తర్వాత నాకు ఒక నలుగురు అయితే కనిపించారు. వాళ్ళు కూడా వస్తారో రారో అనుకున్నాం, ఎందుకంటే పడుకొని ఉన్నారు. బట్ వెళ్ళి అడగంగానే లేదు మేము వస్తాము అని చెప్పి లేచి వెంటనే రెడీ అయ్యి వచ్చారు. నిద్రలో ఉన్నా కూడా లేచి లేదు మేము వస్తామని చెప్పి వచ్చి కూర్చున్నారు. ఇలా కేక్ అయితే ఓపెన్ చేసేసాను. సింపుల్గా avyay అని రాపిచ్చాను. నా దగ్గర ఉన్న ఈ పజిల్ ఆల్ఫాబెట్స్తో ఇలా వన్ జేఎస్హెచ్ఏ అని అయితే పెట్టేశాను. ఎందుకంటే వాడి ఫుల్ నేమ్ వచ్చేసి జై శ్రీ Harishvan avyay. అండ్ ఇంకో విషయం ఏంటంటే మమ్మల్ని ఫొటోస్ వీడియోస్ తీయడానికి ఎవరు లేరు, ఎందుకంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం కాబట్టి ఫొటోస్ తీయడానికి ఎవరు లేకుండే. బట్ అక్కడ ఎవరో ఇద్దరు బ్రదర్స్ మాత్రం వాళ్ళ ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి వచ్చారంట. మేము అలా ఇబ్బంది పడ్డం చూసి వచ్చి మమ్మల్ని ఇలా వీడియోస్ అయితే తీశారు. వాళ్ళు ఏదో డ్రాప్ చేయడానికి వచ్చారు, బట్ మా కోసం వచ్చి ట్వెల్వ్ థర్టీ దాకా ఉండి హెల్ప్ చేసి వెళ్ళారు.
Birthday to you, happy birthday to you.
నేను చెప్పిన బ్రదర్స్ అయితే వీళ్ళే అన్నమాట. వీళ్ళిద్దరూ మాకు చాలా హెల్ప్ చేశారు ఫొటోస్ వీడియోస్ తీయడంలో. వాళ్ళు కూడా అవ్యయ్తో ఫొటోస్ వీడియోస్ దిగారు. అండ్ ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు.
Happy happy birthday to you. Happy birthday to you. Thank you. Thank you.
కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి మాట్లాడైతే ఇంటికి వెళ్ళిపోయాము. బట్ ట్రూలీ ఇలా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. నెక్స్ట్ డే ఇలా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలు చేద్దామని స్టార్ట్ చేశాను. యాక్చువల్గా వాడి బర్త్డే ఫ్రైడే వచ్చింది. సో మంచిగా పులిహోర, పూర్ణబూరెలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టి ఆఫ్టర్నూన్ ఎవరికన్నా పంచి పెడదాం అనుకున్నాను. అందుకే కొంచెం ఎక్కువనే తయారు చేశాను, అందరికీ పంచొచ్చని. ఇలా అయితే పులిహోర కలిపేసుకున్నాను. అండ్ నెక్స్ట్ పూర్ణం బూరెలు కూడా ఇలా చుట్టి పెట్టేశాను. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని ఇలా వాడికి కొంచెం మాడుకి నూనె పెట్టి స్నానం అయితే చేపించాను. సాంబ్రాణి వేసి కొత్త బట్టలు వేసాను. వాడితో పూజ కూడా చేపించాను నా దగ్గర కూర్చోబెట్టుకొని. వాడు కూడా ఇలా అగరబత్తులు పట్టుకొని ఇస్తా అని చేయి పట్టుకున్నాడు. వాడితో కూడా ఇలా ఇప్పించాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా నేను చేసిన పులిహోర మొత్తం పేపర్స్లో ప్యాక్ చేసి పెట్టేశాను. ఆఫ్టర్నూన్ ఎవరికన్నా పంచుతా అని చెప్పా కదా, సో ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుందని. Because మేము ఇంటి పక్కన ఉన్న అంగన్వాడీలో కూడా ఇలా వీడి బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము. మళ్ళీ అక్కడికి వెళ్ళి డెకరేషన్ చేసి కేక్ కట్ చేసి మొత్తం మళ్ళీ వచ్చి ప్యాక్ చేయాలంటే లేట్ అవుతుందని ముందే ప్యాక్ చేసి పెట్టేశాను. అంగన్వాడీకి కూడా వెళ్ళి ఇలా కొంచెం డెకరేషన్ చేసి పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అక్కడ కూడా. అంగన్వాడీలో కూడా ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ ఫినిష్ చేసుకొని నేను ప్యాక్ చేసిన ఈ ప్రసాదం మొత్తం తీసుకొని బయటకైతే వెళ్ళాము. చాలా వెతికిన తర్వాత ఈ తాత అయితే కనిపించాడు, తనకిచ్చాము. అండ్ ఆ రోజు ఫ్రైడే అండ్ టూ థర్టీ దాకా మాకు కూడా లేట్ అయింది వెళ్ళడానికి. మసీద్ ముందు ఈ ఆంటీ వాళ్ళు ఉంటే వెళ్ళి అడిగాను తీసుకుంటారా అని, తీసుకుంటామని వచ్చారు. ఫైనల్లీ మసీద్ ముందు అయితే కనిపించారు ఆఫ్టర్నూన్. వాళ్ళకైతే ఇలా వాడి చేత్తో ప్రసాదాలు ఇప్పించేశాను.
దీని తర్వాత అయితే ఫ్యామిలీ మెంబర్స్ని కలిసి మేము నెక్స్ట్ బిలీఫ్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. నా డెలివరీ అక్కడే జరిగింది. మేడం కూడా చాలా మంచిగా మాట్లాడారు. చాలామంది ఓపీ ఉన్నారు, అయినా కూడా మమ్మల్ని లోపలికి రమ్మన్నారు. మాతో టైం స్పెండ్ చేసి ఫొటోస్ తీసుకున్నాం.
ఎన్ఐసిలో ఉన్నాడు కదా under weight. Who who believes this guy? Why happy birthday రా.
నాకు థర్టీ త్రీ వీక్స్కి డెలివరీ అయింది. సో అలా బిఫోర్ వీక్స్ డెలివరీ అవ్వడం వల్ల వాడు కొంచెం అండర్ వెయిట్ ఉండి వన్ వీక్ ఎన్ఐసీలో ఉంచాము. అదే డిస్కస్ చేస్తున్నారు మేడం అంతా గుర్తుంచుకొని. మార్నింగ్ ఎలాగో టెంపుల్ కుదరలేదని ఈవినింగ్ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళి తర్వాత డిన్నర్ కూడా వెళ్దామని. బట్ మా వాడు ఫుల్ టైర్డ్ అయిపోయాడు, సెవెన్ థర్టీ వరకు లేవలేదు. ఇంకా మేము కూడా డిస్టర్బ్ చేయలేదు, ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాము. వాడిని ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకా ఎలాగో బయటికి వెళ్ళట్లేదు కదా అని ఇంటికే ఫుడ్ తెప్పించుకున్నాము. ఇలా మేమైతే సింపుల్గా ఫ్రైడ్ రైస్ తెప్పించుకున్నాము. అండ్ వాడికి యాజ్ యూజువల్ హోమ్ ఫుడ్డే. ఎర్లీ మార్నింగే లేచాడు. సో డిన్నర్ అయినా హాఫ్ అన్ అవర్కే మళ్ళీ పడుకున్నాడు. ఇలా అయితే వీడి తిథుల ప్రకారం బర్త్డే సెలబ్రేషన్స్ మంచి మెమరీస్తో, మంచి మీటప్స్తో అయితే కంప్లీట్ చేశాము. వీడు పుట్టాక మా వరల్డ్ అంతా డిఫరెంట్గా మారిపోయింది and it was so beautiful. వీడు వన్ ఇయర్ అయితే మాకు కూడా చాలా మంచి మెమరీస్ ఇచ్చాయి. ఎన్నో sleepless nights, health issues, postpartum depression ఇలా అన్ని ఫేజెస్ కంప్లీట్ చేస్తూ మేము కూడా వన్ ఇయర్ దాటేసాము. మైల్ స్టోన్స్ అయితే కంప్లీట్ చేస్తూ ఇలా వన్ ఇయర్ నిండిపోయింది అప్పుడే. ఎనీవేస్, హ్యాపీ బర్త్డే కన్నయ్య, we love you so much. ఇలా అయితే వాడి బర్త్డే సెలబ్రేషన్ కంప్లీట్ అయిపోయింది. Hope you all like the video. Like and subscribe to our channel. Bye, thank you.